ఈ వీడియో వచ్చేసేసి అసలు 3rd Task ఏం జరిగింది, ఎవరు విన్ అయ్యారు. ఆల్రెడీ రెండు టాస్కులు చూసేస్తారు మీరు. ఫస్ట్ టాస్క్ ఆరెంజ్ టీమే విన్ అయింది, బ్యాలెన్సింగ్ టాస్క్. సెకండ్ టాస్క్ కూడా మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసారు, ఆ హర్రర్ హర్రర్ టాస్క్, అది కూడా తనుజానే విన్ అయితే అది orange team. And third task కూడా లైవ్లో జరిగింది. లైవ్లో అంటే అది అప్డేట్ వచ్చిన ప్రకారంగా అది ఎవరు గెలిచారనేది చెప్తాను. అండ్ ఇక్కడ రెబల్స్ చేంజ్ అయ్యారు. అంటే మీకు రెబల్స్ అంటే అర్థమైపోయి ఉంటుంది, అంటే ఎవరు రెబల్స్. ఆల్రెడీ మనకి ఇద్దరు రెబల్స్ తెలుసు, దివ్య అండ్ సుమన్ అన్న. వీళ్ళిద్దరు చేంజ్ అయ్యారు. ఎందుకు చేంజ్ అయ్యారు, అసలు వాళ్ళు పొజిషన్ ఏంటి ఇప్పుడు, అండ్ కొత్త రెబల్ ఎవరు, అండ్ టాస్క్లో ఎవరెవరు ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరెవరు మొత్తానికి ఎంటైర్ టాస్క్లో అవుట్ ఆఫ్ the task అయ్యారనేది క్లియర్ కట్గా క్లారిటీగా చెప్తాను. సో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోకి మాత్రం లైక్ చేసి చూడండి. లైక్ చేసి చూస్తే చాలామందికి రీచ్ అవుతుంది. కొంచెం కొట్టు కొట్టు లైక్ కొట్టు, లైక్ కొడితే ఏమైంది చెప్పు. సో కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మాట్లాడుకునేదంటే స్టార్టింగ్ వైజ్గా మాట్లాడుకుందాం. అసలు 3rd Task వెళ్ళక ముందుకే కొంతమంది కంటెస్టెంట్ల గురించి మాట్లాడుకుందాం. అదే రిమూవ్ అయిపోయిన కంటెస్టెంట్ల గురించి, రెబల్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ సంజన గారు అవుట్ ఆఫ్ the task అవుతారు. ఎందుకు సంజన గారు అవుట్ ఆఫ్ the task అవుతారు అంటే వీళ్ళకి హర్రర్ టాస్క్ పెడతారు కదా, సెకండ్ టాస్క్. సెకండ్ టాస్క్లో తనకు ఒక ఛాలెంజ్ వస్తుంది. అంటే వాళ్ళల్లో ఎవరన్నా సంథింగ్ ఏదో ట్విస్ట్ ఉంది, అక్కడ సంజన గారికి లింకప్ పెట్టారు, అసలు టాస్క్లోనే లేరు కాబట్టి. సో అది సక్సెస్ అయితే హర్రర్ టాస్క్లో తను కెప్టెన్సీ కంటెండర్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో తనకి ఆ సెకండ్ టాస్క్లో నుంచి మిస్ఫైర్ అయ్యి ఆ సెకండ్ టాస్క్ అయిపోయిన తర్వాత సంజన గారు అవుట్ ఆఫ్ the task అయిపోతారు. అంతవరకు టాస్క్లోనే లేరు, ఏ టీంలో లేరు. కానీ అసలు కెప్టెన్సీకి ఇంకా ఏ టీంలో ఆడకూడదు, మళ్ళీ ఛాన్సెస్ ఉండవు అనే టైప్లో సంజన గారు అవుట్ ఆఫ్ the task అయిపోతారు. దాని తర్వాత మీకు ఏదైతే ప్రోమోలో చూపించినట్టు దొంగతనాలు, మిల్క్ అది ఇది ఎత్తుకుతా ఉన్నారో, అది ఇది చేస్తూ ఉన్నప్పుడు రీతు దివ్యాని అండ్ సుమన్ అన్నని కనిపెట్టేస్తుంది. అంటే రెబల్స్ వీళ్ళే అని చెప్పేసి కనిపెట్టేస్తుంది. biggboss అడుగుతాడనమాట కొందరిని, ఎవరు అనుకుంటా ఉన్నారు ఎవరు అనుకుంటారు అని చెప్పేసి. అట్లా అనుకుంటూ అనుకుంటూ రీతు మొత్తానికి అది చేసి ఇది చేసి అట్లా వాళ్ళిద్దరిని కనిపెట్టేస్తుంది. వీళ్ళు <laughs> చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ పాలు అనేది బాటిల్లో పోసుకొని లేకపోతే అవి అన్నీ ఇంకా దొరికేస్తారు ఈజీగా, బాటిల్లో పోసుకుంటే స్మెల్ వస్తుంది. రీతు ఏం చేసిందంటే ఫస్ట్ నుంచి డౌటే రీతుకి, ఎందుకంటే ఫస్ట్ నుంచి సుమన్ అన్న దివ్య వీళ్ళందరూ మాట్లాడుకునేటప్పుడు సుమన్ అన్న దివ్య మాత్రమే ఎక్కువ క్లోజ్గా ఉంటా ఉన్నారు. సో అట్లా ఇట్లా మేనేజ్ చేసి కనిపెట్టేస్తుంది. సో biggboss అనౌన్స్ చేసేస్తాడు, అందరి ముందర అనౌన్స్ చేయడు. రీతు biggboss చెప్తుంది, biggboss నేను దివ్య అండ్ సుమన్ అన్న అనుకుంటా ఉన్నాను, సో వీళ్ళు రెబల్స్ అని చెప్పగానే biggboss ఎస్ మీరు చెప్పింది కరెక్టే అది చెప్పేసి ఒప్పుకొని తరువాత వాళ్ళిద్దరిని రిమూవ్ చేస్తాడు రెబల్ టాస్కుల నుంచి. కొత్త రెబల్ ఎవరు అంటే రీతునే ఇప్పటి నుంచి కొత్త రెబల్, ఆ కొత్త రెబల్ రీతు అవుతుంది. సో మొత్తానికి ఇంకా వాళ్ళిద్దరు దొరికిపోయినందుకు వాళ్ళు మొత్తానికి అవుట్ ఆఫ్ the task అయిపోతారు. అంటే ఇంకా టాస్కులు ఆడరు వాళ్ళు, సుమన్ అన్న దివ్య ఇద్దరు అవుట్ ఆఫ్ the task. కా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పింక్ టీంలో ఉన్న ముగ్గురు, first Kalyan out of the task అయ్యాడు, సెకండ్ ఇప్పుడు రెబల్స్గా ఉన్న Divya out of the task, మళ్ళీ సుమన్ అన్న కూడా అవుట్ ఆఫ్ the task. ఇంకా వాళ్ళ వాళ్ళ టీంలో ఉన్న ఏకైక వన్ పర్సన్ అంటే సాయి శ్రీనివాస్. సాయి శ్రీనివాస్ ఒక్కడే ఉన్నాడు. ఇంకా తర్వాత మనకి బ్లూ టీంలో చూసుకుంటే డిమోన్ ఆల్రెడీ లేడు, అండ్ నిఖిల్ కూడా తీసేశారు. అండ్ ఇంకా ఉన్నదంటే భరణి గారు, రీతు, వీళ్ళిద్దరే ఉన్నారు. ఇంకా ఆరెంజ్ టీంని తలుచుకుంటే అరాచకం, అరాచకం అంటే అరాచకం. రాము ఉన్నాడు, గౌరవ్ ఉన్నాడు, తనుజ ఉంది, ఇమాన్యుల్, నలుగురికి నలుగురు ఉన్నారు. రెండు టీంలు రెండు టాస్కులు, అంటే ఒక టీం రెండు టాస్కులు గెలిచింది. రెండు టాస్కులు గెలిచి ఒక బ్యాడ్జ్, ఫస్ట్ బ్యాడ్జ్ ఏమో గ్రీన్ బ్యాడ్జ్ ఇమాన్యుల్ సంపాదించినాడు, సెకండ్ బ్యాడ్జ్ వచ్చేసి బ్లూ కలర్ బ్యాడ్జ్ వచ్చేసి మనకి తనుజ సంపాదించుకుంది. సో రెండు బ్యాడ్జ్లు వాళ్ళ టీంలోనే ఉన్నాయి, రెండు టాస్కులు వాళ్ళే గెలిచారు. ఇప్పుడు 3rd Task అనేది ఈ హర్రర్ టాస్క్ తర్వాత వాటర్ టాస్క్ జరుగుతుంది. వాటర్ టాస్క్లో మీకు ఆల్రెడీ కొన్ని సీజన్లో చూసే ఉంటారు, వాటర్ సేవ్ చేసుకుంటూ ఉండాలి, డిఫెండ్ చేసుకుంటూ ఉండాలి వాళ్ళ వాళ్ళ టీం మెంబర్స్ అట్లా. ఈ వాటర్ టాస్క్ ఫుల్ అరాచకం, ఇది కూడా ఆరెంజ్ టీమే గెలుస్తుంది. సో అట్లా ఆరెంజ్ టీమే గెలిచిన తర్వాత మీరు ఎవరిని తీసేస్తారు? వీళ్ళు ఆరెంజ్ టీం విన్ అయినారు కదా, ఆరెంజ్ టీం విన్ అయిపోయిన తర్వాత ఎవరు తింటారు అనుకున్నారు కింద కామెంట్ చేయండి. అప్డేట్ రాగానే మనం మన ఛానల్లోనే అప్లోడ్ అప్లోడ్ చేస్తాను. అండ్ 3rd Task వచ్చేసి యాజ్ it is orange టీమే గెలిచింది. చూడాలి, నాకు తెలిసి నేను గెస్ చేసిన ప్రకారం ఈ వీక్ కెప్టెన్ రీతు కానీ, సాయి శ్రీనివాస్ కానీ, తనుజ కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరొకరు అవుతారేమో అనిపిస్తూ ఉంది. సో మీరేమంటారు, వీళ్ళ ముగ్గురులో ఎవరు కెప్టెన్ అవుతారని అనుకుంటా ఉన్నారు? ఎందుకంటే ఆరెంజ్ టీం నుంచి ఆల్రెడీ ముగ్గురు కెప్టెన్ అయిపోయారు. ఇమాన్యుల్ కెప్టెన్ అయిపోయాడు, గౌరవ్ కెప్టెన్ అయిపోయాడు, రాము కెప్టెన్ అయిపోయాడు. ఇంకా వాళ్ళ టీంలో మేబీ ఎక్స్క్యూజ్ చేసి తనుజ అడుగుతూ ఉంటుంది కాబట్టి సో ఇంకా వాళ్ళు తనుజాకి ఛాన్స్ ఇవ్వచ్చు. ఇంకా రీతు టీంలో భరణి గారు కూడా ఆల్రెడీ తను ప్రూవ్ చేసుకున్నాడు, ఇంకా రీతుకు ఛాన్స్ లేదు, రీతు అడుగుతుంది. ఇంకా పింక్ టీంలో ఉన్న ఏకైక వన్ పర్సన్ సాయి శ్రీనివాస్, సాయి శ్రీనివాస్కి యాజ్ టీజ్గా లాస్ట్ నిలబడతాడు. సో వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు అవుతారని నేను అనుకుంటా ఉన్నా. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. మొత్తానికి <laughs> అంతా కష్టపడిన సుమన్ అన్న, దివ్య ఇద్దరు రెబల్ దొరకడం వల్ల, ఆ దొంగతనాల టాస్క్ రీతు కనిపెట్టడం వల్ల చేంజ్ అయిపోతుంది. రీతు ఇప్పుడు కొత్త రెబల్. సో రీతుకి ఏం సీక్రెట్ టాస్క్లు ఇస్తారు, రీతు ఫర్దర్గా ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇది లేటెస్ట్ అప్డేట్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అసలు ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుంది, అసలు ఏ టీం బాగా ఉంది, అసలు సుమన్ అన్న దివ్య అంత కష్టపడి సడన్గా ఇట్లా పోవడం అనేది మంచిగా ఉందనిపించిందా లేదనిపించిందా కింద కామెంట్ చేసి వీడియోకి మాత్రం పక్కా లైక్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ మాత్రం కొట్టండి, చాలా మందికి రీచ్ అవుతుంది. మన అప్డేట్స్ ఎర్లీ ఎర్లీగా ఉంటాయి కాబట్టి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you thank you thank you so much.